అరే దక్షిణామూర్తి వచ్చేస్తున్నారు మన ఇంటికి.
అమ్మయ్యా, ఎవరు ఎక్కుతారు?
షణ్ముఖ.
కత్తి కూడా చాక్ నైఫ్ తెప్పు, నైఫ్ నైఫ్.
ఎవరినన్నా ఇక్కడ? షణ్ముఖ ఎవరున్నారు ఇక్కడ? షణ్ముఖ ఎవరున్నారు ఇక్కడ?
దా దా, నువ్వు ఇది పని చేస్తా సరేనా?
నిజంగా శుక్రవారం రోజు
ఇక్కడ నిలబడు, ఇక్కడ నిలబడు.
దక్షిణామూర్తి రూపిణి అమ్మ దక్షిణామూర్తి.
అమ్మ పంపించింది అత్తమ్మ. షణ్ముఖనే ఓపెన్ చేస్తాను సరేనా? షణ్ముఖ
ఎప్పుడు కాల్ చేశారండి?
అప్పుడే మీకు చెప్పాను నేను.
అది ఎక్కడ వెళ్ళారు మీరు అని అనుకుంటున్నా నేను.
దేనికి చెప్పండి, దేనికి?
చెప్పకుండా వెళ్ళారు కదా. ఎవరినన్నా అక్కడ? దక్షిణ. రోజు శ్లోక చెప్తావా మరి?
చెప్తా.
దా షణ్ముఖ, అట్లా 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 అట్లా
ఓపెన్ ఓపెన్.
ఏ
అడుగు చెప్పండి. రివర్స్ రివర్స్ ఉంది, తిప్పుతారు.
ఇదే
గో
ఇది తీసేద్దాం.
వావ్.
ఉండాలి ఉంటారు, ఎడ్జెస్ ఉండాలి. పెట్టేంత వరకు ఉంది అది, దాని తర్వాత తిందాం. ఇవి ఉంటాయి గ్రిప్, పగిలిపోతుంది.
ఓం దక్షిణామూర్తి నమః. ఎవరినానా? షణ్ముఖ దక్షిణామూర్తి బాగున్నాడు కదా.
బాగుంది కదా,
ఇక్కడ ఎవరైనా?
ఇదేంటి? శంకర,
సనక,
సనక, సనందన,
సనత్ కుమార,
సనత్ కుమార, సనాతన రాక్షసుడు.
సనాతన. అది
బాగా వచ్చింది కదా.
వావ్, చాలా బాగా వచ్చాడు.
ఇప్పుడు పింగోకు
అంటే గ్లాసీలో కదండి.
దోశ దోశ అంటే చేయించినాం, స్పెషల్ ఆర్డర్ ఇచ్చి తినన్నా పెట్టేద్దాం దాన్ని, మళ్ళీ పగిలిపోతుంది.
చాలా బాగున్నాడు. ఒక్కసారి అక్కడ పెట్టండి చూద్దాం అక్కడ లుక్. అక్కడక్కడ
అక్కడ నాను అస్సలు టచ్ చేయొద్దు.
సరే ఎలా ఉన్నాడు దక్షిణామూర్తి?
అదిరిపోయిండు.
సో యాక్చువల్గా ఈ దక్షిణామూర్తిని ఇక్కడ ఫిట్ చేయాలనుకుంటున్నాం అనమాట. ఇది యాక్చువల్గా దక్షిణం వైపు వస్తుంది మనకి. ఎప్పుడు కూడా దక్షిణామూర్తి దక్షిణం వైపు చూస్తుండాలి. సో కాబట్టి మనకి ఇటువైపు దక్షిణం అన్నమాట. సో పెట్టడం వచ్చేసి ఉత్తరం వైపు పెడుతున్నాము. సో హ్యాపీ, అనుకున్నంతగానే దక్షిణామూర్తి అయితే వచ్చేసాడు ఇంటికి. సో ఇది ఫిట్ అయిన తర్వాత మీకైతే ఒకరోజు ఈ వీడియోని పోస్ట్ చేస్తాను. ఈరోజు అయితే 18th రోజు శుక్రవారం రోజు దక్షిణామూర్తి అయితే వచ్చాడు. మళ్ళీ మొత్తం అంతా అయితే ఫిట్టింగ్ చేసిన తర్వాత రోజు పిల్లలతో దక్షిణామూర్తికి శ్లోకాలు చెప్పించాలి అనే ఉద్దేశం మీద అయితే గురువు గారిని ఇంటికి తెచ్చేసుకున్నాం అనమాట. చాలా హ్యాపీ, చాలా బాగున్నాడు, అందంగా ప్రశాంతంగా ఉన్నాడు. వటవృక్షం కింద కూర్చొని ప్రశాంతంగా ఉన్నాడు. మణిద్వీపంను కూడా చాలా ప్రశాంతంగా ఉంచడానికే వచ్చినట్టు అనిపించింది. చాలా చక్కగా ఉన్నాడు. గోమాత ఉంది చక్కగా. ఇక్కడైతే మునులు, ఋషులు, సనక సనాందులు, సనక సనందన, సనత్ కుమార, సనాతన, సో అందరైతే ఉన్నారు. ఆల్మోస్ట్ షణ్ముఖ నిలబడినానా? నిలబడు, అక్కడ నిలబడు. బృందాంత ఎత్తున్నాడా దక్షిణామూర్తి? కొద్దిగా షణ్ముఖ అంత ఎత్తున్నాడు కూర్చొని ఉంటే కరెక్ట్గా. సో చాలా హ్యాపీ వచ్చేసాడు. ఒక్కసారి చెప్తారా మరి మౌన వ్యాఖ్య చెప్తావా బృంద? మా అట్లా పాడొద్దు. మౌన వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం శిష్టాంతే వసదృశి
ఆవృతం బ్రహ్మనిష్టైః ఆచార్యేంద్రం కరగలిత చిన్ముద్రమానందరూపం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తిమీడే వటవిటపి సమీపే భూమిభాగే నిషన్నం సకలమునిజనానాం జ్ఞానదాతారమారాత్ నిర్మలా నిర్మలా
త్రిభువన
గురుమీశం దక్షిణామూర్తిదేవం జనన మనన దుఃఖచ్చైదదక్షం నమామి.
ముద్దు పెట్టు.
చిత్రం వటకరోర్మూలే రుద్రాశిష్యాత్ గురోర్యువా గురోస్తు మౌన వ్యాఖ్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం విశ్వం
దర్పణ దృశ్యమాన నగరి
తుల్యం నిజాంతర్గతం పశ్యన్నాత్మని మాయయా బహిర్యోద్భూతం యథా నిద్రయా యః సాక్షాత్ కురుతే ప్రబోధ సమయే స్వాత్మానమేవాద్వయం. తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. బీజస్యాంతరివాంకురో జగదిదం ప్రాణిర్వికల్పం పునః మాయాకల్పితదేశకాలకలన వైచిత్రచిత్రే కృతం మాయావీవ విజృంభయస్యపి మహా యోగీ వయస్త్వేచయా. తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే.
ఓం శ్రీ దక్షిణామూర్తయే నమః. నిజంగా చాలా హ్యాపీగా ఉంది అండి. ఈ దక్షిణామూర్తి ఎంత పడ్డారండి
8,000.
మనకు వచ్చేసి? దక్షిణామూర్తి ఇక్కడ ఇలా హైట్ ఎంత అండి?
4 by 2. 4 feet, 4 feet, 2 feet.
4 ఉంది height, 4 feet 2 width వచ్చేసి 2 అనమాట. మనకి చాలా బాగున్నారు కదా, కామెంట్ చేయండి ఖచ్చితంగా ఎలా ఉన్నారో దక్షిణామూర్తి తప్పకుండా. సో ఇలాగా చక్కగా ఇలా దక్షిణం గోడకైతే పెట్టేస్తున్నాం అన్నమాట. చాలా మంచిదండి ఇలాగా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో దక్షిణామూర్తి ఉంటే మనకి ఒక గురువుగా ఆయన ఎప్పుడూ కూడా రక్షిస్తారు మనకి. ప్రశాంతంగా ఉంటుంది ఇల్లు. నిజంగా ఆ ఫీల్ అయితే మేమైతే అనుభవిస్తున్నాము. నిజంగా దక్షిణామూర్తి ఇంట్లో కూర్చున్నట్టే ఉంది కరెక్ట్గా. అయితే నేనేమనుకుంటున్నానంటే ఈ హైట్ ఉంది కదా, ఈ హైట్కి లాగా ఒక చిన్న గ్లాస్ లాగా వేపిచ్చేసేసి కింద ఆ హైట్ నుంచి పైకి పెట్టిద్దాం. అంటే మన పాదాలు కూడా ఎప్పుడైనా తగలకోకుండా దక్షిణామూర్తికి కొద్దిగా హైట్, ఈ హైట్ ఉంది, ఇది ఫ్లోర్కి, ఇది సెల్ఫ్ ఇక్కడ స్టార్ట్ అయింది కదా, ఈ సెల్ఫ్ నుంచి ఇలాగా కొద్దిగా అక్కడ మనము గ్లాస్ తెప్పించేసేసి ఆ పైన నుంచి దక్షిణామూర్తి ఉంటే చక్కగా మనకి పాదాలు కూడా మనకి తగలకోకుండా పైన ఉంటారు అనే ఉద్దేశం మీదైతే అలా అనుకున్నాము.
Height తెప్పియాలి. కాలు
అలాగ వచ్చేసాడు అనమాట దక్ష అదే రోజే. ఎందుకంటే పిల్లలు ఇక్కడ చిన్న దక్షిణామూర్తి ఫోటో మీకు చూపిస్తాను రండి. ఇక్కడ మనకి మన మందిరంలో అయితే చిన్న దక్షిణామూర్తి ఉన్నారనమాట. ఇక్కడ కూడా చాలా ప్రశాంతంగా ఉంటారు. అయితే ఈ దక్షిణామూర్తి ఇక్కడ ఇటువైపు కూడా దక్షిణం వైపు చూస్తున్నట్టే పెట్టాను.
ఇక్కడ.
ఇక్కడ చిన్న ఫోటోని పెట్టుకొని అక్కడ శ్లోకాస్ చెప్తుంటాం అనమాట. సో ఇంకైతే ఎందుకో అలా అనిపించేసింది అనమాట, ఉంటే ఒకటి బాగుంటుంది కదా, ఇక్కడ వాల్ ఎలాగో ఎంటీగానే ఉంది. సో ఇది వచ్చేసి మనకి డోర్, ఇటువైపు చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. ఇటు ఈ గోడకి అయితే బాగుంటుంది అనే ఉద్దేశంతో అనుకున్నాము. అలాగా మా శ్రీవారు కూడా ఇంకా చక్కగా ఇచ్చేద్దాం విజ్జి, బాగుంటుంది దక్షిణామూర్తి ఉంటే అని అన్నారు. అలా వచ్చేసాడు. నిజంగానే అనుకున్నది ఏదైనా కానీ అలా జరిగింది అని అంటే నాకు చాలా సంతోషం అండి. అది ఏదో దేవుడు అలాగా మాకు మనసులోకి వచ్చి తెప్పించినట్టే ఫీల్ అవుతుంటాను. నిజంగా ఒక వీడియో అయితే మంచిగా ఫిట్టింగ్ అయిన తర్వాత డెఫినెట్గా చేస్తాను. సో దక్షిణామూర్తి ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఉండాలండి. ఎందుకు అని అంటేనా చిన్నపిల్లలకి మంచి జ్ఞానాన్ని ప్రసాదించాలి అని అంటేనా దక్షిణామూర్తి మీద ఖచ్చితంగా వీడియోస్ అయితే నేను పెడతానన్నమాట. మనకి ఎవ్వరు గురువు లేరు. చాలామంది ఈశ్వరుడు గురు రూపంలో ఆరాధించేది దక్షిణామూర్తిని. సో చాలా ప్రశాంతంగా అలాగా మునులందరికీ ఇక్కడ జ్ఞాన బోధం అయితే చేస్తున్నాడు. అలాగే మా ఇంట్లో అందరికీ కూడా జ్ఞానాన్ని ప్రసాదించాలని, ఇటు సైడ్ రా నాన్న, దక్షిణామూర్తి కనిపించట్లేదు, జ్ఞానాన్ని ప్రసాదించాలని ఆ దక్షిణామూర్తిని అయితే వేడుకుంటున్నాను. ఇక్కడ ఎవరు నాన్న? సనక, సనందన, ఇక్కడ వచ్చేసి సనత్ కుమార, సనత్ కుమార, అక్కడ వచ్చేసి సనాతన. అక్కడంతా ఋషులు, మునులు, ముని ముని అందరు వచ్చి అడుగుతున్నారు దక్షిణామూర్తిని. అది రాక్షసుడు, రాక్షసుణ్ణి పట్టేశాడు. అలాగా పట్టేశాడు. కాలు తగలకూడదు, కాలు తగలకూడదు అట్లా పెట్టుకున్నాడు. ఇక్కడ ఎవరు చెప్పు, అక్కడ కూర్చుండేది ఎవరు? అక్కడ కూర్చోండేది ఎవరు? దక్షిణామూర్తి. నీకు అబ్బ ఎట్లయింది? అబ్బాయింది, అబ్బాయింది కదా. పోతుందిలే, ముట్టుకోకూడదు, టచ్ చేయకు. ఈరోజు షణ్ముఖ ఆడుకుంటుంటే దెబ్బ తాకింది. నేను ట్యూషన్ టైంలో ఉన్నప్పుడు.
సో ఇలాంటి ఆపదల నుంచి చాలా కాపాడాడండి ఈశ్వరుడు ఇంట్లో. నిజంగా చెప్పాలంటే ట్యూషన్ టైంలో ఉన్నప్పుడు పిల్లల్ని చూసుకునేది ఈశ్వరుడే నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే ఇద్దరం కూడా చాలా బిజీగా ఉంటాం అటువైపు. ఇంకా పిల్లలకి ఒక్కసారి అయితే ఇల్లు కట్టేటప్పుడు <laughs> ఇక్కడ కృష్ణని పెట్టేస్తావా?
నేను కింద
పెట్టేద్దాం. ఒక్కసారి అయితే ఇల్లు కన్స్ట్రక్ట్ అయ్యేటప్పుడు థర్డ్ ఫ్లోర్ మీదకి ఎక్కాడు షణ్ముఖ. నిజంగా ఆ రోజైతే ఈశ్వరుడే దగ్గరున్నాడు.
నేను ఎక్కలే.
నువ్వు ఎక్కావు షణ్ముఖ, అప్పుడు ఇంకా చిన్నగుంటివి.
ఇక్కడ ఎక్కినా ఇక్కడ
అక్కడ కాదు, పైన పైకి వెళ్ళిపోయావు, పైన ఫ్లోర్కి.
అవునమ్మ, పైన అంతా బిల్డింగ్ పైకి వెళ్ళిపోయి ఏమేమో చేస్తుండు. అవును, నేను గుండు తీసుకొచ్చి, నేను గుండు తీసుకొచ్చి
ముక్కు దండం పెట్టుకో, అన్ని ఆపదల నుంచి కాపాడేస్తాడు. ఇంకా
నేను
లేదు, నువ్వు ఒక్కసారి దండం పెట్టుకో, ఈశ్వరునికి దండం పెట్టేసుకో.
అమ్మ నేను చూపబెన్నా చేస్తున్నా.
అవునా, ఓకే ఓకే, ఒక్కసారి దండం పెట్టేసుకో. ఇంకా రెండు చేతులు ఫోల్డ్ చేసుకో, మనసులో అనుకో, మంచి కాపాడుతండ్రి దక్షిణామూర్తి. రోజు పూజ చేస్తా.
Happy birthday to happy birthday, happy birthday.
Happy బర్త్డేనా ఈరోజు? మన ఇంటికి వచ్చాడు కదా, హ్యాపీ బర్త్డే. ఓకేనా? సో ఇలాంటి దక్షిణామూర్తిని మన ఇంట్లో పెట్టుకోవడం వల్ల మనకి చాలా మంచి జరుగుతుంది. పిల్లలకు కూడా చాలా చక్కగా చదువు అనేది వస్తుంది. ప్రతిరోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు జస్ట్ ఒక్క 2 minutes పిల్లల్ని అలాగ దక్షిణామూర్తి వైపు చూసి వెళ్ళమని చెప్పాలి. ఇంకా ఈశ్వరుడే చూసుకుంటాడండి. మనం దగ్గరుండి అన్ని చోట్ల అయితే పిల్లలతో మనం ఉండలేం కదా, కానీ అన్ని చోట్ల ఉండే వ్యక్తి, సర్వత్రా ఉండే శక్తి అంటే ఈశ్వరుడేనండి. ఆ దక్షిణామూర్తే చూసుకుంటాడు. సో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. సో చాలా బాగున్నాడు. ఓం శ్రీ దక్షిణామూర్తియే నమః. టైం వచ్చేసి 4 అవుతుంది. శుక్రవారం రోజు 18వ తారీఖు 2025లో దక్షిణామూర్తి ఆ ఈశ్వరుని స్వరూపం మా ఇంటికి వచ్చేసాడు. Thank you తండ్రి, thank you so much for coming to Manidweepam. Om Arunachala,
Om Arunachala,
Om Arunachala.
Om Arunachala.